కూడా మొదలుపెట్టారు. సార్ చెప్పండి, ఇద్దరు కూడా ప్రచారం చేస్తున్నారు. సుభాష్ సుబ్రహ్మణ్యం ప్రచారం చేస్తున్నారు, మీరు కూడా ప్రచారం చేస్తున్నారు. ఆయన అభ్యర్థిగా, మీరు ఇన్ఛార్జిగా, అంటే ఎవరికి ఫైనల్ అవుతుంది?
కుప్పంలో నన్ను బస్సులోకి పిలవనుకొని అభ్యర్థి నువ్వే పోటీ చేయి, గెలుచుకుందా, నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి 23వ తారీఖు నాడు చెప్పారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు. 24వ తారీఖు నాడు నేను కలిశాను. ఎందుకు మళ్ళీ ఈడ కలచడం, నువ్వు పోయి ప్రచారం చేసుకో, అభ్యర్థి నువ్వే కదని చెప్పారు. సో మా నాయకుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేను తిరుగుతున్నా, ప్రచారం చేసుకుంటున్నా. మళ్ళీ మా నాయకుడు పిలిచి నువ్వు కాదు అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం అన్నారనుకో, అప్పుడు కేడర్ను పిలిచి మాట్లాడతారు. మన నాయకుడు ఇటు చెప్పినా నన్ను ఏం చేయకూడదు. లీడర్ మాట వినాలా, తర్వాత కేడర్ మాట వినాలా. లీడర్ చెప్పినాడు కాబట్టి నేను తిరుగుతున్నా. మా నాయకుడు మాకు చెప్పాడు, నువ్వే అభ్యర్థి, ఓ గెలుచుకొని రా అని.
సరే, మీరేమో గెలుచుకొని రాన్నారు అన్నారు. ఆయన మీ నాయకుడే లిస్టు కూడా ప్రకటించింది, రాజంపేటకి సుభాష్ సుబ్రహ్మణ్యం అభ్యర్థిగా ఉంటాడు టీడీపీ తరఫున అని. మరి దీన్ని ఎలా చూస్తారు?
ప్రకటించింది 100కి 100 పాళ్ళు నిజం. నాకు చెప్పింది 100కి 1000 పాళ్ళు నిజం. నాతో 1 to 1. కాబట్టి మా నాయకుడి మీద ఉన్నటువంటి విశ్వాసంతో నేను పనిచేస్తున్నా. మా నాయకుడు నువ్వు అభ్యర్థి కాదని నాకు ఈ రోజు కూడా చెప్పలా, ఈ సెకండ్ కూడా చెప్పలా. కేడర్ అంతా ఏం చెప్తున్నారు, నాయకుడి మాట ప్రకారం నువ్వు ప్రచారం చేయాల్సిందే. ఆయన పిలిచి మీకు చెప్పినారనుకో, అప్పుడు మేము అందరం ఒక నిర్ణయానికి వస్తాం, దానికి మీరు కట్టుబడి ఉండాల్సిందే అంటున్నారు. ఫైనల్గా లీడర్ మాటను గౌరవిస్తాం, మళ్ళీ ఫైనల్ దాంట్లో ఏమన్నా
ఓకే, మీరు దానికి బాగా ఉంది. ఇప్పటికే ఇక్కడ రాజంపేట బీజేపీ కేటాయించారు ఎంపీ అభ్యర్థిని, అలాగే సుభాష్ సుబ్రహ్మణ్యం రాజంపేట అసెంబ్లీ. వారిద్దరూ కలిసి ప్రచారం కూడా చేస్తున్నారు, ఇద్దరు కలిసి తిరుగుతున్నారు. మీరు ఆ ప్రచారంలో లేరు. అంటే అభ్యర్థిని ప్రకటించిన దాన్ని ప్రజలు నమ్మాలా, మీరు తిరుగుతున్న దాన్ని ప్రజలు నమ్మాలా?
కాడర్ ఏది నమ్మితే అదే నేను నమ్ముతా. ప్రజలు ఫైనల్గా బ్యాలెట్ పేపర్లో పేరు సింబల్ వస్తారు, దానికి ఓటేస్తారు. ఇప్పుడు మనం ఇంకా ఇది కాదు, ఫైనల్ బాల్ ఉంది, సిక్స్ బాల్స్ పడుతుంది. ఆ ఫైనల్ బాల్స్ కోసం వెయిట్ చేస్తున్నా. ఫైనల్ బాల్ 6 రన్స్ వస్తుంది. సో ఆ 6 రన్ సంపాదించే ఇది నాకు ఉన్నదని మా నాయకుడు నాకు ఆ భరోసా ఇచ్చాడు కాబట్టి దాని ప్రకారం నేను తిరుగుతున్నా. భారతీయ జనతా పార్టీ తరఫున ఏక అభ్యర్థి, ఆయనకు మేము పూర్తి మద్దతు ఇస్తాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
అంటే అభ్యర్థిని ప్రకటించిన ఇప్పటికీ సీటు మార్చి ఫైనల్ గా గెలుస్తారనే నమ్మకం ఉంది మీకు?
ఆల్రెడీ నాకు చెప్పినాడు కదా, ఓ గో అండ్ వర్క్, మళ్ళీ తిరగటం అని చెప్పాడు. అందువల్ల ఆ నమ్మకంతో నేను పని చేసుకుంటాను, అంత తప్ప వేరేది లేదు.
అంటే సుగవాసి సుబ్రహ్మణ్యం గారు మీతో మాట్లాడటం కానీ మీరు ఆయన కలవటం కానీ ఏమైనా జరిగిందండి ఈ అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత?
సుగవాసి సుబ్రహ్మణ్యం కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరు నాతో మాట్లాడరు. వాళ్ళ ధీమా వాళ్ళది, వాళ్ళు మనం తప్పు పట్టాల్సిన పని లేదు. పార్లమెంట్ అభ్యర్థి రాత్రి వచ్చి 9 నుంచి 12 దాకా ఉన్నాడు. పార్లమెంట్ అభ్యర్థి వచ్చి 2 గంటలు కూర్చొని మాట్లాడి అన్ని మండలాలతో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇంకా అసెంబ్లీ అభ్యర్థి ఇంకా నన్ను కలసలేదు. పార్టీ నిర్ణయించిందని ఆయన చెప్పుకుంటున్నాడు. మనం we have to wait and see.
అంటే ఆయన చెప్పుకోవడం ఏంటి సార్, అన్ని ఆయన లెటర్ హెడ్, మీ టీడీపీ పార్టీ లెటర్ హెడ్లు అవన్నీ కూడా అభ్యర్థుల ప్రకటన ఏ విధంగా అయితే జరిగిందో రాష్ట్ర వ్యాప్తంగా రాజంపేట కూడా అదే విధంగా జరిగింది. ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు, ఆయనకు పోటీగా మీరు ప్రచారం చేస్తున్నారు.
నేను
అంటే ఇది ఎంతవరకు ప్రజలు విశ్వసిస్తారు?
ఆయన పోటీగా నేను పోవాలా, నాకు పోటీగా ఆయన వచ్చాడు. ఇది నా నియోజకవర్గం రాజంపేట, సొంత ఇల్లు, సొంత ఓటు ఇక్కడ ఉన్నది.
Down logo down.
ఆయన సొంత నియోజకవర్గం రాయచోటి. ఇప్పటికే జిల్లా కేంద్రం రాయచోటికి పోయింది, మళ్ళీ మా ఎమ్మెల్యే కూడా రాయచోటేనా అని జనం అనుకుంటున్నారు. నేను కాదు. రాజ్యాంగంలో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, అనుమానం ఏం లేదు.
ఓకే.
చేసే స్వేచ్ఛ రాజ్యాంగం ప్రసాదించున్నది. ప్రజల అభిష్టం రాజంపేట ముద్దు, రాయచోటి వద్దు అని ఆ రోజు అన్నారు, ఈ రోజు అదే మాట అంటున్నారు. సో ఆ అభిష్టానికే వదిలేసాం. జనబాహుల యొక్క నిర్ణయమే గెలుపోవటం తేలుస్తుంది, మా చేతులు ఏం లేదు.
అంటే ఫైనల్ గా బత్యాల రాజంపేట బరిలో ఉంటారు ఫైనల్ గా.
18 తర్వాత మా వాళ్ళు నిర్ణయిస్తారు. త్వరలో మా నాయకుడు ఏం నిర్ణయిస్తే దానికి మేము కట్టుబడి ఉంటాం. మా నాయకుడు చెప్పిన దాన్ని మా క్యాడర్కి చెప్తాం, లీడర్ చెప్పిన యొక్క విషయాన్ని క్యాడర్కి చెప్తాం. క్యాడర్ ఏం నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు. పార్లమెంటు విషయంలో 100కి 100 రూపాయలు కిరణ్ కుమార్ రెడ్డికే చేస్తాం.
అంటే ఫైనల్ గా ఆ సుగవాసి సుబ్రహ్మణ్యమే ఇక్కడ అభ్యర్థిగా ఉంటారు, మీరు సహకరించాలి అని మీ అధ్యక్షుడు చెప్పాడు అనుకున్నాను. ఆ బత్యాల ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా?
క్యాడర్ నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానా లేకపోతే ఆ నుంచి చేస్తానా ఏం చేస్తానా అని కాదు, అది నా నిర్ణయం కాదు. బేసిక్గా నేను 60 సంవత్సరాలకే రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకున్నా. అండర్ కంపల్సరీ రాజకీయాల్లో కంటిన్యూ అవుతున్నా. మహానుభావులు పెద్దల యొక్క ఆశీస్సులు, పుచ్చలపల్లి సుందరయ్య, తెన్నేటి విశ్వనాథం, గౌతు లచ్చన్న, వావిలాల గోపాలకృష్ణ వాళ్ళ ఆదర్శంతో నేను పనిచేస్తున్నా. మా అక్క మల్లు స్వరాజ్యం. సో పేదల కోసం నేను రాజకీయాల్లో ఉన్నాను కానీ రాజకీయాల కోసం రాజకీయాల్లో లేదు.
పేదల కోసమే రాజకీయం, రాజకీయాల కోసం రాజకీయాలు కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఫైనల్ గా ఏం చెప్తారు?
ఫైనల్గా ఒకటే, రాజంపేటకు న్యాయం జరగాలంటే చెంగల్రాయుడు అభ్యర్థిగా ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఐవీఆర్ కాల్స్ కూడా 82% వచ్చేసినాయి. కావాల్సింటే ప్రూఫ్ ఇస్తాను నేను. ప్రజాభిష్ట ప్రకారం పోవాల్సి వస్తుంది. క్యాడర్ బేస్డ్ రాజకీయ నాయకులు నేను. లీడర్ని గౌరవిస్తా, ఫైనల్గా క్యాడర్ని గౌరవిస్తా. దాని ప్రకారం నేను ముందుకు పోతా. నువ్వు ఇండిపెండెంట్గా పోతావా లేకుండా ఉంటే తోక కొండాలన్నీ ఇప్పుడు అవసరం కాదు. 18వ తేదీ తర్వాత ఏం జరుగుతుంది అనేది మీరే చూస్తారు కదా. ఇప్పుడు బ్రహ్మం గారు జీవిత చరిత్ర చెప్పినట్టు, కాలజ్ఞానం చెప్పినట్టు నేను కాలజ్ఞానం చెప్పలేను కదా.
ఓకే. ఇది ఫైనల్ గా రాజంపేట సీటు విషయంలో, టీడీపీ అసెంబ్లీ విషయంలో 18వ తారీఖు ఏం జరగబోయింది అనేది తెలుసుదని చెప్పేసి బత్యాలు చెప్తా ఉన్నారు. ఏదేమైనా అధ్యక్షుడి మాట గౌరవిస్తాను, అలాగే క్యాడర్ ను కూడా గౌరవిస్తాను, క్యాడర్ ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటానని చెప్పేసి బత్యాలు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రాజేశ్వరి, TV9, Rajampet నుంచి.